రెండు తెలుగు రాష్ట్రాల మధ్య మరోసారి సెంటిమెంట్ రాజుకోనుందా? పరిస్థితులు చూస్తుంటే అవుననే అనిపిస్తుంది. నీళ్ల విషయంలో రెండు రాష్ట్రాల మధ్య వివాదం ముదురుతోంది. వేసవి నేపథ్యంలో నాగార్జున సాగర్ నుంచి రెండు రాష్ట్రాలు నీటిని తరలించే ప్రయత్నం చేస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల వేళ ఈ సమస్య మరింత సున్నితంగా మారి సెంటిమెంట్ రాజుకునేలా కనిపిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాలు చెబుతున్న సమస్య ఏంటి? ఎన్నికల వేళ వాటర్ సెంటిమెంట్ కు కేంద్రం వద్ద ఉన్న పరిష్కార మార్గం ఏంటి? Watch the story.
రెండు తెలుగు రాష్ట్రాల మధ్య నీటి సెంటిమెంట్ చాలా కాలంగా రాజుకుంటోంది. రాష్ట్ర విభజనలో నీటి అస్త్రం కూడా కీలకమైంది. రెండు తెలుగు రాష్ట్రాలు ఏర్పడి దశాబ్ద కాలం గడుస్తున్నా సమస్యలకు పులుస్టాప్ పడకపోగా మరింత తీవ్రతరమవుతోంది. ముఖ్యంగా కృష్ణానది జలాల విషయంలో ఏపీ, తెలంగాణ మధ్య రోజురోజుకు యుద్ధం ముదురుతోంది. కృష్ణానదిపై ఉమ్మడి ప్రాజెక్టులైన శ్రీశైలం, నాగార్జున సాగర్ నుంచి నీటి వాడకం విషయంలో వివాదం నడుస్తూనే ఉంది. ఇప్పటికీ నీటి లెక్కల విషయంలో పేచీ కొనసాగుతోంది. తాజాగా నాగార్జున సాగర్ విషయంలో మరోసారి పంచాయతీ మొదలైంది. సాగర్ ఎడమ కాలువ నుంచి తెలంగాణ నీటిని విడుదల చేయడంతో కుడి కాలువ నుంచి కూడా నీటిని విడుదల చేస్తామని ఏపీ పట్టుబడుతోంది. ఇప్పటికే సాగర్ పూర్తిగా డెడ్ స్టోరేజీకి పడిపోయింది. వేసవికి ముందే రెండు రాష్ట్రాలు పోటీపడి నీటిని తరలిస్తే ముందు ముందు మరింత ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉందని కృష్ణా బోర్డు ఆందోళన చెందుతోంది. గత ఏడాది సరైన వర్షాలు లేక కృష్ణా పరీవాహక ప్రాంతంలో నీటి ప్రవాహాలు లేవు. శ్రీశైలం నుంచి గేట్లు కూడా ఎత్తలేదు. నాగార్జున సాగర్, శ్రీశైలం రెండు ప్రాజెక్టులకు కేవలం 80 టీఎంసీల నీరు మాత్రమే వచ్చింది. దీంతో ఏపీ 45 టీఎంసీలు, తెలంగాణ 30 టీఎంసీలు తీసుకోవాలని 2023 అక్టోబరులో జరిగిన త్రిసభ్య కమిటీలో నిర్ణయం తీసుకున్నారు. ఏపీ ఇప్పటివరకు శ్రీశైలం నుంచి 26.98 టీఎంసీలు, నాగార్జున సాగర్ నుంచి 15.477 టీఎంసీల నీరు వాడుకుంది. మొత్తంగా ఏపీ ఇప్పటి వరకు 42.381 టీఎంసీలు వాడుకుంది. ఇక తెలంగాణ శ్రీశైలం నుంచి 17.60 టీఎంసీలు, నాగార్జున సాగర్ నుంచి 24.791 టీఎంసీలు వాడుకుంది. మొత్తంగా తెలంగాణ 42.391 టీఎంసీలు వాడుకుంది. త్రిసభ్య కమిటీ ఒప్పందానికి మించి 7.391 టీఎంసీలు అదనంగా వాడుకుందని ఏపీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. తెలంగాణ మాత్రం క్యారీ ఓవర్ జలాలు, అంటే గత ఏడాది వాడుకోని జలాలు తెలంగాణకు 27 టీఎంసీలు రావాల్సి ఉందని, ప్రస్తుతం 12 టీఎంసీలు కావాలని తెలంగాణ పట్టుబడుతోంది.
నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం 136 టీఎంసీల నీరు ఉంది. డెడ్ స్టోరేజీకి ఎగువన 12 టీఎంసీల నీరు అందుబాటులో ఉంది. వీటిని వేసవి దృష్ట్యా తాగునీటి అవసరాల కోసం వినియోగించుకోవాలని కృష్ణా బోర్డు సూచిస్తోంది. అయితే ఇప్పటికే ఎడమ కాలువ నుంచి తెలంగాణ నీటిని విడుదల చేయడం, కుడి కాలువ నుంచి ఈ నెల 8 నుంచి ఏపీ 5 టీఎంసీలు విడుదల చేస్తామని చెప్తోంది. తెలంగాణ కూడా క్యారీ ఓవర్ జలాల్లో మరో 12 టీఎంసీలు వాడుకుంటామని చెప్తోంది. దీంతో నీటి వివాదం రెండు తెలుగు రాష్ట్రాల మధ్య మరోసారి రాజుకుంటోంది. పార్లమెంటు ఎన్నికల వేళ సమస్య సున్నితంగా మారుతూ ఉండడంతో కృష్ణా బోర్డు తలపట్టుకుంటోంది. సమస్య పరిష్కారం కోసం మరోసారి త్రిసభ్య కమిటీ భేటీ కావాలని ఆహ్వానించిన రెండు రాష్ట్రాల అధికారులు ముందుకు రావడం లేదు. గత వారంలో జలసౌధలో భేటీ కావాల్సి ఉండగా రెండు రాష్ట్రాల అధికారులు రాకపోవడంతో వాయిదా పడింది. రెండు రాష్ట్రాల మధ్య వివాదం మరింత ముదిరే అవకాశం ఉండడంతో అప్రమత్తమైన కృష్ణా బోర్డు సమస్యను కేంద్ర జలశక్తి శాఖకు వివరిస్తూ లేఖ రాసింది. ఈ విషయంలో కేంద్రం పెద్దన్న పాత్ర పోషించి రెండు రాష్ట్రాల మధ్య ఎలాంటి సయోధ్య కుదుర్చుతుంది అనేది చర్చనీయాంశంగా మారింది. సాగర్లో అందుబాటులో ఉన్న 12 టీఎంసీలలో రెండు రాష్ట్రాలకు ఏ విధంగా పంచుతుందనేది ప్రస్తుతానికి సస్పెన్స్ గా మారింది.